So hello all, welcome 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 back to my new video and new concept అన్నట్టు. ఇక మన ఛానల్కి ఫస్ట్ టైం ఒక పోడ్కాస్ట్ కాన్సెప్ట్ అన్నట్టు. ఇక ఏంటంటే నేను చెప్పినా కదా మమ్మీతో ఒక మంచి పోడ్కాస్ట్ లెక్క ప్లాన్ చేస్తున్నా అండ్ మంచి ప్రోమో కట్ చేసిన అని చెప్పినా కదా. సో నిన్న మీరు చూసింది మమ్మీతో ప్రోమో చూసిర్రు, ప్రోమో షూట్ చూసిర్రు కొంచెము, అండ్ అదే ప్రోమో రెడీ అవుతుంది. అండ్ ఈరోజు ఏంటంటే అదే మమ్మీ ఛానల్కి కొంచెం బూస్ట్ పెంచుదామని చెప్పేసి ఈరోజు ఒక చిన్న పోడ్కాస్ట్ టైప్ నేను స్టార్ట్ చేస్తున్నా. సో హోప్ ఇది మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ హౌస్లో మమ్మీ అంటే ఓన్లీ అమ్మ మాత్రమే కాదు, ఒక డెసిషన్ మేకర్ అన్నట్టు, ఒక ఫైటర్, ఒక రూలర్, ఒక క్రియేటర్ అన్నట్టు. సో ఆ క్రియేటర్ తోని ఈరోజు మనం ఫేస్ టు ఫేస్ అన్ఫిల్టర్డ్ గా మాట్లాడబోతున్నాము. సో అమ్మ రెడీయా?
రెడీ.
రెడీ. సో ఏం కన్ఫ్యూజన్, భయం ఏం లేదు కదా నీకు?
హ్మ్.
కొంచెం గట్టిగా మాట్లాడు, కొంచెం రావాలి. ఇప్పుడు నువ్వు మళ్ళీ రూపాస్ కిచెన్, రూపా ప్రపంచం ముందుకు వస్తుందని అంటే కొంచెం జోష్ ఉండాలి, ఆ ఎనర్జీ ఉండాలి. ఇంత పొట్టిగున్నావు కానీ మంచి పొట్టైనా జోష్ మాత్రం మామూలుగా లేదు అనాలి జనాలు.
అరే నువ్వు పొట్టి పొట్టి అనకురా మాటి మాటికి. నువ్వేమంత పొడుగున్నవారా?
నీకు ఇప్పుడు కూర్చుంటేనే అర్థమవుతుంది. ఇగో నేను ఫస్ట్ ఫ్లోర్లో ఉంటే నువ్వు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నావు అట్లా.
ఆ! ఇట్లా చూస్తున్నా.
మరి అట్లనే చూస్తున్నావు. సో ఫస్ట్ సెగ్మెంట్లోకి వెళ్ళిపోదాము. సెగ్మెంట్ నెంబర్ వన్. అమ్మా ఇగో నేను ఇప్పటిదాకా నువ్వు నాకు కూడా కొన్ని చెప్పినవు, చెప్పలేదు. ఈ రోజు అన్ఫిల్టర్డ్ గా మాట్లాడుకుందాం మొత్తం.
హ్మ్.
ఇక అన్ని క్వశ్చన్స్ గిషన్స్ ఏం లేదు, ఏది దాయద్దు అన్నట్టు నువ్వు. ఓకే, మీది నీది లవ్ మ్యారేజ్ కదా, డాడీది నీది.
హ్మ్.
సో లవ్ మ్యారేజ్ చేసుకున్న కొత్తలా, అంటే I mean చేసుకోక ముందు, చేసుకున్న తర్వాత నీ ఫీలింగ్ ఏంది అంటే, చేసుకోక ముందు నీకేం భయం అనిపించలేదా? ఒకవేళ ఒకవేళ భయపడితే అది నువ్వు ఎట్లా ఎక్స్ప్రెస్ చేసినావు డాడీకి?
డాడీకా? భయం అయింది. చిన్న వయసు కదా అప్పుడు.
అంటే ఏ ఏజ్లో అయింది నీకు మ్యారేజ్?
పద్నాలుగు సంవత్సరాలు అనుకుంటా.
అంతే ఫోర్టీన్ ఫిఫ్టీన్లా అట్లా మ్యారేజ్.
హ్మ్. హ్మ్.
సో ఆ టైంలో నీకు లవ్ మ్యారేజ్. ఇప్పుడు నేను ఆ ఫోర్టీన్ ఫిఫ్టీన్ టైంలో నాకు లవ్ అంటేనే భయం, అంటే ఆ థాట్ కూడా లేకుండే. మరి మీకు ఎట్లా వచ్చింది ఆ టైంలో?
<chuckles> నాకు రాలేదు. మీ డాడీ. అంతా చేసిందే మీ డాడీ.
ఓకే. సో ఎట్లా అంటే ఏ ఏ రకంగా అంత అంటే ఆ టైంలో నాకు తెలిసి నేను కొన్ని సినిమాలు చూసినప్పుడు ఆ టైంలో అంత ఈజీ కాదు లవ్ అంటే అని ఉండే. మరి మరి మీకు మీకు అంత ఈజీగా జరిగిందా, లేదంటే సినిమాలలో చూపించినట్టు అదే మన మొన్న నువ్వు చూసినావు కదా శంభో శివ శంభో సినిమా, అట్లా పెద్ద పెద్ద ఫైట్లు అవి ఇవి అట్లాంటిది ఏమన్నా జరిగిందా సినిమాటిక్ లా?
హ్మ్. హ్మ్. ఆ! మంచిగా.
ఆ, ఏంటిది కొంచెం మన వాళ్ళకి షేర్ చేసుకో కొంచెం.
మస్తు జరిగింది. లవ్ మ్యారేజ్ అంటేనే వద్దు అన్నట్టుగా. అందుకే నిన్ను మేము అట్లా లవ్ మ్యారేజ్ చేసుకోవద్దు మేము చేసుకున్నట్టు.
ఆ,
అంటే మేము లవ్ మ్యారేజ్ చేసుకుంటే మాకు అందరు దూరం అయిపోయింది, రెండు ఫ్యామిలీలు దూరం అయిపోయింది.
ఉమ్, ఓకే.
అయితే అటు ఆ ఫ్యామిలీ సైడ్, అటు డాడీ సైడ్, నా సైడ్, మొత్తం ఇద్దరి ఫ్యామిలీలు దూరం అయిపోయింది.
ఉమ్, ఓకే.
చాలా కష్టాలు అనుభవించినాం
ఓకే.
ఆ మ్యారేజ్తో. అందుకనే వద్దు ఈ మ్యారేజ్, లవ్ మ్యారేజ్లు అంటూ వద్దు ఇంకా అని చెప్పేసి మన పిల్లల్ని అట్లా పెంచొద్దు.
కానీ ఎప్పుడన్నా రిగ్రెట్ ఫీల్ అయినావా ఇట్లా చేసి తప్పు చేసిన అని? అంటే ఈ మ్యా లవ్ మ్యారేజ్ చేసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఆ, నేను తప్పు చేసిన అని ఎప్పుడన్నా ఫీల్ అయినావా?
ఎప్పుడూ అనుకోలేదు, ఎందుకంటే డాడీ మంచిగా చూసుకున్నాడు కాబట్టి.
ఉమ్,
అమ్మ నాన్నని మరిపించేటట్టు చూసుకున్నాడు డాడీ, మంచిగా చూసుకున్నాడు.
ఓకే. ఉమ్.
ఆ తర్వాత మనకు గుర్తు రాలేదు, అప్పుడప్పుడు గుర్తు వచ్చేదేమో అమ్మ అమ్మ గుర్తొచ్చేది, అయినా కానీ డాడీ గుర్తు రాకుండా.
ఎప్పుడన్నా ఏడుపు వచ్చిందా ఇట్లా నువ్వు వెళ్ళిపోయిన తర్వాత, నేను మా మమ్మీని వదిలేసి వచ్చిన, మా డాడీని వదిలేసి వచ్చిన, మా అన్నలు చెల్లెళ్ళు అందరిని వదిలేసి వచ్చిన అని ఎప్పుడన్నా?
ఏడుపొచ్చింది. వచ్చి అప్పుడప్పుడు గుర్తొస్తుండే.
ఉమ్,
అప్పుడప్పుడు ఒకదాన్నే ఉన్నప్పుడు, డాడీ లేనప్పుడు గుర్తుకొచ్చినప్పుడు దాన్ని గుర్తు చేసుకుని ఏడ్చేదాన్ని.
ఉమ్,
అమ్మ అమ్మ అంటే చాలు ఏడుపు వచ్చేసేది, కళ్ళల్లో నీళ్ళు అట్లనే కారిపోతుండే.
ఉమ్. సో ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నావు అయితే?
హ్యాపీగానే ఉన్నా, అంత ఏమి ఇది లేదు.
ఉమ్,
కాకపోతే వీళ్ళు మమ్మల్ని కొంచెం దగ్గరకు రానియలేదు, ఇంకా మా పిల్లల్ని కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదన్నమాట.
ఉమ్,
దాన్ని చూసి మేము కష్టపడి వద్దు నా లవ్ మ్యారేజ్ ఇంకా మనం చేసుకోవద్దు, మళ్ళీ చేసుకొని ఏం అనుభవిస్తున్నాం, మాకు అటు పొందాల్సినవి ఇటు పొందాల్సినవి, అటు జరగాల్సినవి ఇటు జరగాల్సినవి ఏవి జరగలేదు.
ఉమ్,
బాధపడ్డాం దానివల్ల, చాలా బాధపడ్డాం. బాధపడి ఎందుకు ఈ బతుకు అనిపించింది. కానీ మనమైతే మంచిగానే బతుకుతున్నాం కదా, మనమిద్దరమైతే మంచిగానే బతుకుతున్నాం.
ఉమ్,
వాళ్ళ దగ్గర నుంచి రావాల్సినవి ఏం రాలేదు, మర్యాదలు ఏం జరగలేదు. వద్దు మీరు ఎట్లా పోయినరో మీరు అట్లనే ఉండాలి, మా దగ్గరికి ఇంక రావద్దు అని చెప్పి సరే అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి ఏ సాయానికి కూడా మేము వెళ్ళలేదు, మేమిద్దరమే మంచిగా బతికినాం. ఆ తర్వాత ఇంకా నువ్వు పుట్టిన తర్వాత ఇంకా నీకు అట్లా పెంచలేదన్నమాట. ఎందుకంటే లవ్ మ్యారేజ్ చేసుకొని మేము చాలా కష్టపడుతున్నాం, పొందాల్సినవి పొందలేదు, పొందాల్సిన మర్యాదలు పొందలేదు, ఏవి పొందలేదు.
ఉమ్,
ఇంకా మా పిల్లలు అట్లా ఉండొద్దు అని చెప్పేసి అందుకనే కదా నిన్ను ఆ మ్యాట్రిమోనీలో చూపించి చేసి నీ పెళ్ళి ఇట్లా జరిగిపోయింది.
ఉమ్,
లేకపోతే మా అసలు మాలో కొంచెం కూడా నీకు రాలేదు.
ఉమ్. అంటే ఓకే.
అది గ్రేట్, చాలా గ్రేట్.
అండ్ సడన్ గా ఇప్పుడు డాడీ అట్లా అయ్యే వరకు ఉమ్, అప్పుడు నువ్వు ఎట్లా తీసుకున్నావు? అంటే అది ఎట్లా అయిండే నీకు, నీకు ఎంత ఎఫెక్ట్ చేసింది అది?
అది చాలా ఎఫెక్ట్ చేసింది. నా ఆస్తిలో మునిగిపోయినట్టు. నా నా ఒక తల్లిదండ్రి మొత్తం నాకు తల్లిగా, తండ్రిగా, అన్నగా, తమ్ముడిగా మొత్తము ఆయన అన్నిట్లో ఎవ్వరు గుర్తుకు రాకుండా చూసుకున్నాడంటే ఏది కావాలంటే అది నిమిషాలల్లో అప్పు చేసైనా సరే.
హ్మ్.
నాకు ఆయన ఉండే దుబాయ్లో ఉండే, తెలుసు డాడీ దుబాయ్లో ఉండే కదా.
హ్మ్. అవును.
డాడీ దుబాయ్ వెళ్ళినప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉండే నువ్వు చెప్పు, నీకు తెలుసు
ఆల్‌మోస్ట్ ఉన్నాడు. ఒక ఎయిటీన్, ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ ఉన్నాడు.
డాడీ.
హ్మ్.
నువ్వే నీకు ఎన్ని సంవ నీకు ఏడు సంవత్సరాలు.
నేను నేను సెవెన్ నేను సెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడు వెళ్ళిపోయిండు కదా! హ్మ్.
అదే ఇంకా అప్పుడు డాడీ వెళ్ళిపోయిండు. అప్పటి నుంచి నిన్ను పట్టుకొని నేనున్నా, నిన్ను పెంచుకున్నా ఉన్నా.
హ్మ్.
డాడీ పైసలు పంపిస్తుండే, మనకి ఇల్లు కూడా లేదు, రేకుల ఇల్లు ఉండే.
హ్మ్.
అప్పుడు డాడీ అక్కడ పోయిన తర్వాతనే మనం కొంచెం ఇదైపోయింది, ఒక దీనికి వచ్చినాం, అందరితో సమానంగా వచ్చినాం అన్నమాట.
రైట్.
అందరికీ సమానంగా వచ్చి అందరి మొహం మీద కొట్టినట్టు కొంచెం మంచిగా ఉంది.
హ్మ్. సో, నెక్స్ట్ క్వెషన్‌కెళ్ళిపోదాము. ఇప్పటిదాకా కొంచెం సీరియస్ టాపిక్స్ అయిపోయినాయి. మనోళ్ళకి జర ఎంటర్‌టైనింగ్‌గా ఉందో లేదో. సో, సెకండ్ సెగ్మెంట్‌కెళ్ళిపోతున్నాం అన్నమాట ఇప్పుడు. కోవిడ్ టైమ్‌ల ఆహ్, కరోనా టైమ్‌ల ఆ టైంలో అందరూ టెన్షన్‌గున్నారు. మొత్తం లాక్‌డౌన్‌లు పడిపోయి మొత్తం దేశం దేశమేంది ప్రపంచమంతా ఒకసారి అట్లా ఆగిపోయింది. ఆ టైంలో నీకు యూట్యూబ్ స్టార్ట్ చేయాలన్న ఐడియా ఏడికెళ్ళొచ్చిందసలు?
ఐడియా ఎక్కడికెళ్ళి వచ్చిందనంటే డాడీ లేరు కదా అప్పుడు.
హ్మ్.
డాడీ లేకుంటే అదే ఒక టెన్షన్లో ఉంటుంది నేను.
హ్మ్.
నువ్వు కూడా ఉన్నావు ఇంట్లోనే, నీ జాబ్ కూడా పోయింది అప్పుడు, అందరికీ పోయినాయి, నీకే కాదు అందరి జాబులు పోయినాయి.
అవును. అందరికి పోయింది. అదే ఇప్పుడు డ్యాడీ చనిపోయిన ఆహ్, ఆల్‌మోస్ట్ ఒక వన్ ఇయర్‌ల ఇదంతా జరిగింది.
అవును, తక్షణమే అన్నీ జరిగినాయి.
డ్యాడీ టూ థౌసండ్ నైన్టీన్‌ల డ్యాడీ టూ థౌసండ్ నైన్టీన్‌లో చనిపోయిండు.
డాడీ చని
టూ థౌసండ్ ట్వెంటీలో లాక్‌డౌన్ పడ్డది. ఇగ.
అప్పుడు వెంటనే
అప్పుడే. ఆ!
ఆయన అన్నీ కొంచెం అటు ఇటు జరిగి కొంచెం అట్లా ఇదయ్యేసరికి లాక్డౌన్ పడిపోయింది కదా.
హ్మ్.
పడిపోయిన తర్వాత అప్పుడు జాబ్లు అందరికి పోయినాయి, ఇంట్లోనే ఉన్నారు, నువ్వు కూడా ఇంట్లోనే ఉన్నావు. అప్పుడు నేను ఎప్పుడు మూడీగా ఉంటుంటిని కదా, అమ్మ ఇట్లా ఎప్పుడు ఇట్లా ఉంటుంది అని చెప్పేసి నువ్వు ఇంకా నాకు మనకెవరు లేరు, వచ్చి మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు, ధైర్యం చెప్పే వాళ్ళు ఎవరు లేరు.
అవును. హ్మ్.
నేను ఎప్పుడు చూడు ఎనిమిది అయినా ఎనిమిది, ఎనిమిదిన్నర, తొమ్మిది, పది గంటలు, పదకొండు గంటల వరకు డాడీ ఈ ఎనిమిది గంటల నుంచి మొదలు పెడితే ఫస్ట్ నువ్వు కాలేజీకి పోయేటప్పుడు ఇంట్లో నుంచి ఎప్పుడు ఎనిమిదిన్నరకంతా నువ్వు వెళ్ళిపోతుంటావు.
అవును.
ఎనిమిదిన్నర లోపల నీతో మాట్లాడే డాడీ, నీతో మాట్లాడిన తర్వాత డాడీతో మాట్లాడిన తర్వాత నువ్వు వెళ్ళేటోడివి.
హ్మ్.
ఆ తర్వాత మాకు ఫోన్లు పన్నెండు గంటల దాకా ఫోన్లే, మేము ఫోన్లలో మాట్లాడుకుంటుంటాం ఇద్దరం.
హ్మ్.
సడన్గా ఆ ఫోన్ లేకపోయేసరికి ఇంకా నాకు బాగా మైండ్ అంతా ఇదైపోయింది.
ఇంకో డిప్రెషన్‌లోకెళ్ళిపోయినావు ఇంగ.
నాతో మాట్లాడేవాళ్ళు ఎవరు, నాకు అందరితో మాట్లాడడం అంత రాదు, బయటికి వెళ్ళలేదు, ఎవరితో మాట్లాడలేదు, ఎవరంత ఫ్రెండ్స్ కూడా నాకు లేరు.
హ్మ్.
నా ఇల్లు నువ్వు డాడీనే, డాడీతో ఫోను, ఇల్లు, ఇంట్లో పని, నువ్వు. నిన్ను పంపించిన తర్వాత ఇంట్లో పని ఆయనతో మాట్లాడడమే ఫోన్లో.
హ్మ్.
ఆ తర్వాత ఇవన్నీ ఇదైపోయినాయి. ఫోను ఒకటేసారి లేదు, ఆయన లేడు.
హ్మ్.
ఇంకా మాకిద్దరికి ఫ్రెండ్షిప్గా ఉంటుంది. మేము ఒక భార్యాభర్తలు అనడం తప్ప అనుకోవడం పక్కన పెడితే మేమిద్దరం ఫ్రెండ్షిపే, మా మధ్యలో ఇద్దరి మధ్యలో ఫ్రెండ్షిపే ఉండేది ఎక్కువ.
హ్మ్.
ఒక ఫ్రెండ్స్గా మాట్లాడుకునేటోళ్ళం అంతా. అందరితో షేర్ చేసుకునేటివన్నీ ఆయనతోనే షేర్ చేసుకున్నాను. ఆయన కూడా నాతోనే షేర్ చేసుకుంటుండే.
ఓకే.
ఏ చిన్న కష్టమైనా కానీ ఆయన నాతో చెప్పుకుని, నేను ఆయనతో చెప్పుకుంటాను.
హ్మ్.
చెప్పుకునే వాళ్ళు లేరు నాకు. ఇక అప్పుడు ఏమైంది, అంత ఏది యాదికొచ్చినా ఆయనతో చెప్పుదాం ఆయనతో చెప్పుదాం అనిపిస్తుండే.
హ్మ్.
పోయినా సరే కాకపోతే ఎందుకనంటే డాడీ అక్కడ ఉన్నాడు కాబట్టి నాకు అంతగా మన దగ్గర లేడు కదా ఎక్కువ, మన దగ్గర లేకుంటే అక్కడనే ఉన్నాడేమో అని ఒకసారి అనిపించేది.
హ్మ్.
ఇక్కడ ఫోన్లు రా అంటే అక్కడనే ఉన్నాడేమో అనిపించేది, కానీ ఇక్కడ ఫోన్లు రాకుంటే ఒకటి, ఫోన్లు వస్తలేవు ఫోన్లు వస్తలేవు చనిపోయింది తెలుసు కూడా నాకు. కాకపోతే నేను ఊరికే టైమే చూసేదాన్ని.
హ్మ్.
ఇప్పుడు అక్కడనే ఉండే కదా ఆ టైం, ఇప్పుడు అక్కడనే ఉంది. ఆ టైం చూసేదాన్ని, బయటకు వచ్చి టైం చూసేదాన్ని, ఇంకా ఫోన్ రాలేదని తెలుసు ఆయన లేడని.
హ్మ్.
కాకపోతే అదేందో మరి నాకు తెలియకుండా టైం చూసేదాన్ని, ఫోన్ ఎందుకు వస్తలేదని.
హ్మ్. అదే.
అట్లా బాగా డిప్రెషన్లోకి అనేది వెళ్ళిపోయాను నేను, ఫోన్ రాకుండా ఆయన మాటలు మాట్లాడుకుంటే. ఏదైనా సడన్గా నువ్వు వచ్చి చెప్తుంటే ఈ డాడీతో షేర్ చేసుకుందాం అనిపించేది.
హ్మ్.
మళ్ళీ అనిపించేది అప్పుడే లేడు కదా ఎవరితో చెప్పుకోవాలి మళ్ళీ మళ్ళీ అనిపించేది. ఆ కష్టం పగల్లోకి రావద్దు, నరకం నరకం అనుభవించిన నేను.
హ్మ్.
ఆ టైంలో ఇంకా లాక్డౌన్ పడ్డది, నువ్వు ఇంట్లో ఉన్నావు, ఎప్పుడు చూడు డాడీని తలుచుకుని మమ్మీ ఇట్లా చేస్తుందని అర్థం చేసుకున్నావు, ఏం చేసుకున్నావు నీకే తెలియాలి, అది నాకైతే తెలియదు. కానీ తర్వాత మమ్మీ యూట్యూబ్ ఛానల్ పెడదామని అంటే అది యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టుకుంటా నేను చూసుకుంటా ఉండేదాన్ని.
హ్మ్.
చూసుకుంటూ ఉండి కొన్ని ఏమో వీళ్ళు సినిమా యాక్టర్లు ఏమో అప్పుడు అంత తెలిసేది కాదు, యూట్యూబ్ ఛానళ్ళు అని తెలిసేది కాదు నాకు.
అవునవును.
వీళ్ళు సినిమాలలో చేస్తున్నారేమో అనిపించేది, మన అట్లాంటి వాళ్ళు చేస్తున్నారు అనిపించేది కాదు.
హ్మ్. హ్మ్.
చూస్తే మన అట్లాంటి వాళ్ళే తెలిసి ఒక్కొక్కరు బాగా ఇదైపోయినారు యూట్యూబ్ ఛానల్లో మనమే చేసి.
హ్మ్.
మళ్ళీ తర్వాత మమ్మీ ఇట్లనే చేస్తావా నువ్వు కూడా అని చెప్పి అడిగినాను.
హ్మ్.
చేయొచ్చా బేటా మనం అని అంటే, చేయొచ్చమ్మా ఎందుకు చేయొచ్చు, చేద్దామని. మెల్లమెల్ల మెల్లమెల్లగా ఒక చేస్తా పోతే పదిహేను వందల సబ్స్క్రైబర్స్ మనకు వచ్చిండ్రు.
హ్మ్.
అప్పుడు చేయాలన్న
సో, ఇప్పుడు ఫస్ట్ టైమ్ ఫస్ట్ వీడియో నువ్వు అప్‌లోడ్ చేసినావు. అంటే మనం అప్‌లోడ్ చేసినాం. ఫస్ట్ వీడియో షూట్ చేసినప్పుడు నీ ఫీలింగ్ ఎట్లుండే? అంటే భయపడ్డావా? లేదంటే టెన్షన్ అయినావా?
భయమేం పడలే, టెన్షన్ ఏం పడలే.
హ్మ్.
ఎందుకనంటే నేను ఏదో మంచి రూట్లోకి వెళ్తున్నా, నా మైండ్లో
కానీ <tsk> అంటే నీకు కొంత ఒక మనసులో ఉంటది కదా! అంటే జనాలు మనల్ని చూస్తారా? లేదా? అని. నాకైతే ఉండే ఫస్టు. ఇప్పుడు నేను ఎన్ని ఎన్ని చానెల్‌లు ఓపెన్ చేసినా, ఎన్ని చేసినా కూడా నాకు అదొకటి ఉండే అన్నమాట. ఆహ్, ఇప్పుడు నన్ను మళ్ళా నే నేను ఒక కొత్త రూట్‌కొస్తున్నా నాకు మరి నన్ను యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది ఈ ప్రతి వీడియోకి నేను పెడతా అన్నమా ఆ టెన్షన్ అనేది ఉంటది. అట్లాంటి నీకేమన్నా ఉండేనా?
నాకు అసలు దాని గురించి తెలియదు, అన్నీ చూసుకుంది నువ్వే, నీకు తెలిసింది అది.
హ్మ్. <chuckles> సో, ఆ టెన్షన్ అంతా నా మీద వదిలేసింది.
నీకెందుకంటే
ఆమె మంచిగా ఫ్రీ‌గా ఎంజాయ్ చేసింది.
నువ్వేం నువ్వేం చేయమంటే నేను అలా చేసిన, ఎందుకంటే నా టెన్షనే వేరే ఉండే.
ఆ!
అది ఫస్ట్ నేను చేసేది, నువ్వు చేయమన్నావు నేను చేస్తున్నా, సరే చేస్తా అన్న చేసిన.
అది. ఓకే.
అదంతా దాని గురించి నీకు తెలుసు ఎక్కువ, ఎందుకంటే నువ్వు చిన్నప్పటి నుంచి ఆహ్, ఏడు సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి అంతకు ముందు నుంచే నువ్వు ల్యాప్‌టాప్‌లన్నా గానీ, సిస్టమ్స్ అన్నా గానీ అన్నీ నీకు నేర్పించినాం కాబట్టి దాంట్లో ఏంటో కొంచెం ఇంతో అంతో తెలిసినోడివి నువ్వు.
రైట్. హ్మ్.
ఏమవుతదో ఏం లేదో అది చేస్తే నీకే తెలవాలి. వాడే చూసుకుంటాడులే అని చెప్పేసి చేద్దాం అని చెప్పి అనుకున్నా. కానీ అది పైకొస్తదా? పైకి రాదా?
హ్మ్.
ఇంతమంది నాకు ఒక పదిహేను వందల మంది సబ్‌స్క్రైబర్స్ నాకొచ్చి నన్ను ఆదరిస్తారని, నన్ను చూస్తారని చెప్పేసి అంత పెద్దగా తొందరగా వెళ్ళిపోతదని చెప్పేసి మనం అనుకోలే.
రైట్.
కేక్ కూడా కట్ చేసినాం కదా!
రైట్. రైట్. రైట్.
సంతోషంతోని.
అవును. అండ్ ఇప్పుడు యాక్చువల్లీ నువ్వు వెయ్యి సబ్‌స్క్రైబర్‌లు అయ్యిర్రు, వెయ్యి దాటుతున్నారు అన్నప్పుడు నీ ఫీలింగ్ ఎట్లుండే?
చాలా మంచి ఫీలింగుండే. ఇంకా కొంచెం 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 నా మైండ్‌లో నుంచి కొంచెం బాధ అనేది పోతుందప్పుడు.
హ్మ్. ఎందుకంటే నీ ఫ్యామిలీ పెరుగుతుంది అని.
ఆ! నాకు ఎవ్వరు అంతకుముందు నన్నెవ్వరు మాట్లాడించేటోళ్ళు కాదు. అంతకుముందు కాదు. నాకు గూడా అలవాటు లేదు ఎవరి దగ్గర పోయి మాట్లాడడము. నాకంత ఉండేది కాదనమాట. డ్యాడీ లోకం, నువ్వు, వీళ్ళే. నాకు నా ప్రపంచమే ఇది.
హ్మ్.
ఈ తర్వాత ఇది ఛానెల్‌లు నువ్వు మెల్లమెల్లగా బయటికి వదిలేసరికి వీళ్ళు ఇంతమంది నన్ను చూస్తున్నారా? ఇంతమంది నేను చేసేది చూస్తున్నారా? వీళ్ళు ఇంతమంది నన్ను, వీళ్ళు కూడా నా ఫ్రెండ్సా? ఫ్రెండ్స్ అనేసి మాట్లాడుతుంటిమి కదా మనం.
హ్మ్. అంతే.
అది ఫ్రెండ్స్ అయిపోయిండ్రా ఇంతమంది పదిహేను వందల మంది ఫ్రెండ్స్ అయిపోయిండ్రా అప్పుడే.
<chuckles> రైట్. హ్మ్.
అబ్బా! నాకింతమంది ఫ్రెండ్స్ ఉన్నారు అనిపించింది. కానీ అక్కడికి మనం ఇంకా అది అట్లనే ముందుకు తీసుకెళ్ళింటే బాగుండేది. కానీ ఇంకా నువ్వు గోవాలో జాబ్ రావడం, నువ్వు వెళ్ళిపోవడము, ఈ ఛానల్ అక్కడితో ఆపేయడము, ఆపేసిన తర్వాత
హ్మ్. అది యాక్చువల్లీ నెక్స్ట్ క్వెషన్ నేను అడిగేదే ఇప్పుడు. ఎందుకు ఆపేసినావు చానెల్ అని?
హ్మ్. హ్మ్. నువ్వు గోవాలో జాబ్ వచ్చేసింది. నువ్వు మమ్మీ వద్దు బేటా ఉండు, పదిహేను వందల మంది సబ్స్క్రైబర్స్ మనకు అయినరు, మన ఛానల్ ముందుకు తీసుకెళ్దాము అనేసి నాకు ఆశ పెరిగే మూమెంట్లో నువ్వు వద్దు మమ్మీ జాబ్ వచ్చింది, దీంట్లో ఎప్పుడు వస్తుందో ఏమో తెలియదు, మనకున్న సమస్యలు మనకున్నాయి అనేసి మనకు కొంచెం డాడీ లేడు కదా.
హ్మ్. అది ఇప్పుడు ఎప్పుడైనా గూడా యూట్యూబ్ అనేది ఎప్పుడు కెరియర్‌గా పెట్టుకోకూడదు. ఒకవేళ మీకు మంచి సబ్‌స్క్రైబర్స్ ఉండి, మంచి what time watch time ఉండి, మంచిగా మీకు ఆహ్, యూట్యూబ్ నుంచి డబ్బులొస్తున్నాయి అనుకుంటే అప్పుడు అది సెకండరీ. కాకపోతే అన్నీ మానుకొని యూట్యూబే చేసుకుంటాము అనుకునే వాళ్ళకి ఒక లెసన్ అన్నట్టు. ఏందంటే అన్నీ మానుకొని యూట్యూబ్ జేయాలి అనుకుంటే అది అ అస్సలు అది బ్యాడ్ ఐడియా అన్నట్టు. ఏమంటావు? నీ నీ సైడ్ నుంచి నువ్వేం చెప్తావు?
అవును. అంతే, అది కరెక్ట్. ఇప్పుడు ఇప్పుడు నాకు తెలుస్తుంది, అప్పుడు నాకు తెలియదు కదా.
హ్మ్.
అయితే అప్పుడప్పుడు నేను యూట్యూబ్ చూసినప్పుడు కూడా కొంతమంది అమౌంట్ ఎత్తేవాళ్ళు కూడా ఇంత ఎత్తుతున్నామని చెప్పేవాళ్ళు కాదు, ఇంత మాకు వస్తుందని చెప్పేవాళ్ళు కాదు.
అది.
ఇప్పటికీ ఎవరు చెప్పట్లేదు కూడా, యూట్యూబ్ చెప్పరు చెప్పరు అని ఇప్పుడు తెలుస్తుంది నాకు.
ఎవరు చెప్పరు. ఎందుకంటే ఎవరు అది. సో, అట్లా. సో, ఇప్పుడు మరి ఆ టైంలో నీకు మళ్ళీ కంటిన్యూ చేస్తే బావుండు అని ఎప్పుడన్నా అనిపించిందా నేను ఎళ్ళిపోయిన తర్వాత?
అని అనిపించింది. కాకపోతే నీకు చెప్తే మా అమ్మ నాకు జాబ్ వచ్చింది నేను వెళ్ళిపోతున్నా అంటే మరి నాకు ఎడిటింగ్ చేసే వాళ్ళు ఎవరు?
హ్మ్.
నేను ఏడు వీడియోలు చేసి
సరైన టీమ్ లేక, టీమ్ సపోర్ట్ లేక.
టీమ్ సపోర్ట్ లేక.
హ్మ్.
మెయిన్గా నువ్వే నాకు అన్నిట్లో సపోర్ట్ ఉండే, వెళ్ళిపోయినావు.
అదే. నేనే కెమెరామెన్, నేనే ఎడిటర్‌ని, నేనే థంబ్‌నెయిల్ డిజైనర్‌ని, నేనే గ్రాఫిక్ డిజైనర్ అంతా అప్‌లోడ్, గిప్‌లోడ్ అన్నీ నేనే చేస్ ఒక్కొక్క పెద్ద పెద్ద యూట్యూబర్‌లకు చూస్తుంటే ఒక్కొక్క ప పర్సన్ అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క అప్‌లోడింగ్.
అన్నీ
ఒక పర్సన్ రీసెర్చ్, ఒక పర్సన్ ఆహ్, డిజైనర్‌ని సెపరేట్ పెట్టుకుంటున్నారు, ఎడిటర్‌ని సెపరేట్ పెట్టుకుంటున్నారు, కెమెరామెన్‌ని సెపరేట్ ఇవన్నీ ఆల్ రౌండర్ నేనే ఉండే అన్నమాట అప్పుడు.
అండే మరి నువ్వే వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను ఎట్లా చేయాలి చెప్పు?
హ్మ్.
నాకు ఆశ ఉన్నా కానీ నేను ఆశ తీరని ఆశ అది.
రైట్.
వెళ్ళిపోయిండు, చేసేవాళ్ళు ఎవరు లేరు. అక్కడికి అది అడిగిన కొంతమందిని నేను తెలిసిన వాళ్ళని చేసిస్తారా అని చెప్పేసి అంటే, సరేలే నువ్వు చేయి నేను చేసిస్తానంటే, ఇది అయ్యే పని కాదులే, ఎందుకైనా ఏ దానికైనా ఇంటి మనిషి ఉండాలి మనకు, ఇంటి మనిషి ఉంటేనే ఏదైనా సాధ్యమవుతుంది అని ఆశ వదులుకున్నా.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
అప్పటికి నేను ఇంకా యూట్యూబ్ మీద ఆశ వదులుకున్నా వదులుకున్నా ఇంకా ఇంటికే పరిమితమై మళ్ళీ స్టార్ట్ అయింది నాది.
హ్మ్.
మళ్ళీ నాది టెన్షన్ అనేది మళ్ళీ స్టార్ట్ అయింది.
అది.
ఎందుకనంటే ఇంట్లో డాడీ లేడు, నువ్వు వెళ్ళిపోయినావు, లాక్డౌను అయిపోయింది, ఒంటరిగా అయిపోయినా.
అవును. ఒక్కదానివయిపోయినా అన్నట్టు. హ్మ్.
ఈ పదిహేను వందల సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ అయిన తర్వాత కొంచెం ఆశ వచ్చింది, ఉండురా చేసుకుందామని అంటే, లేదు మమ్మీ మనకి దీంట్లో గడవదు, ఇది గడిచే పని కాదు, ఇది అయ్యే పని కాదు, నేను వెళ్ళిపోతా, మనం పోతేనే మళ్ళీ మనం పైకి రా వస్తాము, మన నేనున్నది ఒక్కని, అది కూడా కరెక్టే కదా, నువ్వు ఒక్కనివి చేస్తేనే డాడీ సంపాదించే డాడీ వెళ్ళిపోయిండు, పెద్ద అమౌంట్ వచ్చేదే మనకు ఇంటి ఆగిపోయింది.
హ్మ్. అదే.
ఆ తర్వాత ఏదీ లేదు మనకు, రాబడి ఏదీ లేదు,
అంటే ఇగ ఫైనాన్షియల్‌గా, ఫైనాన్షియల్‌గా ఎవరు సపోర్ట్ లేకుండే ఇగ.
ఎవరు సపోర్ట్ లేదు, ఎవరు సపోర్ట్ చేయలేదు.
ఇగ అప్పుడు నేనే చేయాల్సుండే అందుకని.
ఇంకా అట్లా నేను కూడా ఇంకా నేను పోవాలి మమ్మీ అని చెప్పేసి, పోవాలి మమ్మీ పోతే ఎట్లా, ఇది ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు, దీని మీద నమ్మకం పెట్టుకుంటే మనకు కాదు, నేను వెళ్తేనే అవుతుంది అని చెప్పేసి అప్పుడు అంటే అది కూడా కరెక్టే అని చెప్పేసి పంపించడం జరిగింది.
హ్మ్.
పంపించిన తర్వాత కొంచెం కొంచెం మళ్ళీ కోలుకుంటున్నాం. కాకపోతే నేను ఒంటరి అయిపోయినా, నేను ఒంటరి అయిపోయినా, మళ్ళీ ఒంటరి అయిపోయినా, మళ్ళీ ఒంటరి అయిపోయి మళ్ళీ కూడా ఇక యూట్యూబ్ మీద మనసు ఇరిగిపోయింది నాకు.
హ్మ్.
ఇంకా. ఎందుకంటే చేస్తే నేను చేస్తే చేసేవాళ్ళు ఎవరు ఉన్నారు, ఎడిటింగ్ చేసేవాళ్ళు లేరు.
హ్మ్.
తర్వాత ఇంకా ఇంతే, ఇంకా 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 కాదు అని చెప్పేసి వదులుకున్నాను. ఇంకా అంటే అప్పటికి నాకు ఇదైపోయింది.
హ్మ్.
తర్వాత మొన్న నువ్వు మళ్ళీ అమ్మ నీ ఛానల్ని చూస్తున్నారు ఇంకా మంది, కలగూర చూస్తున్నారు, ఐదు ఐదు వందల మంది ఏమో చూసిండ్రు మమ్మీ అని నువ్వు చెప్పినావు కదా.
హ్మ్. అవును.
చెప్తే రజ మళ్ళీ పెట్టుకుందామా మరి, నువ్వు ఇక్కడనే ఉన్నావు కదా అని చెప్పేసి. అసలైతే ఏంటంటే ఫ్రెండ్స్, నా కొడుకు పెళ్ళి అయింది. పెళ్ళి అయిన తర్వాత
ఏ నువ్వు నువ్వు నా క్వెషన్‌లు మొత్తం నువ్వే ముందు చెప్పు. నేను క్వెషన్ అడగాలనా వద్దా? నేను ఎందుకు కూర్చున్నా? నా నెక్స్ట్ నెక్స్ట్ క్వెషన్లుగా నువ్వు డైరెక్ట్ టాపిక్ స్టార్ట్ చేస్తున్నావు ప్రతి దానికి.
సరే నువ్వే అడుగు.
<chuckles>
నేను ఎందుకు మానేసినా తెలవాలి కదా! చెప్పాలి కదా వాళ్ళకు.
మరి నేను అదే అడుగుతున్నా కదా, నేను దాన్ని సెగ్మెంట్ లెక్క నేను డివైడ్ చేసుకుంది ఎందుకు క్వశ్చన్ నీకు అదే అడుగుతున్నా.
హ్మ్. ఆ! పెళ్లి అయింది కదా! పెళ్లి ఇక్కడ ఇప్పుడు ఎందుకున్నాడు అనంటే హ్మ్.
ఇప్పుడు నా నెక్స్ట్ క్వశ్చనే అది. నువ్వు మళ్ళీ ఆడ కురికినావు డైరెక్ట్.
కట్ చేయి. కట్ చేయి.
కట్ చేసుడు ఏం లేదు, కంటిన్యూ ఉంటది ఇక. ఆ, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో నా పెండ్లి అనే డెసిషన్ తీసుకున్నాము, నా పెండ్లి చేసినావు, అది నేను అడగబోతున్నా ఇప్పుడు.
హ్మ్. హ్మ్. ఓకే.
దాని గురించి చెప్పు ఇప్పుడు.
ఓకే.
ఆ, చెప్పు.
అడుగు, అడుగు చెప్తా.
ఆ, చె- అడిగినా కదా రెండు వేల ఇరవై నాలుగులో నా పెండ్లి చేసినావు, అప్పుడు నీ ఫీలింగ్ ఎట్లుండే, ఏమి?
ఆ! ఫీలింగ్ సంతోషంగానే ఉండే.
ఉమ్,
ఆ! నా కొడుకు పెళ్లి చేస్తున్నా. నా కోడలు మళ్ళీ యూట్యూబ్ ఛానెల్ నువ్వు అన్నావు కదా!
ఆ,
ఆ! నా కోడలొచ్చింది. అప్పుడు పెళ్లయిపోయింది కదా! మొన్ననే కదా నువ్వు చెప్పింది.
అవును.
మొన్ననే చెప్పిన తర్వాత ఇంక నా కోడలుంది, మేమున్నాం, ముగ్గురం చేసుకుంటాం యూట్యూబ్ ఛానెల్. చూస్తున్నారంట నా ఛానెల్‌ని ఎందుకు పోగొట్టుకోవాలి మళ్ళా?
అది అప్పుడు సరే, నా పెళ్లి టైంలో నువ్వు ఏ రకంగా ఫీల్ అయినావు?
చేసుకుందాం.
ఒక అంటే నా మదర్ లెక్క ఫీల్ అయినావా, లేకుంటే ఒక ప్రొడ్యూసర్ లెక్క ఫీల్ అయినావా? అంటే మొత్తం పైసలు ఖర్చు పెట్టి హడావిడి ఆ ఆ రకంగా ఉండేనా, లేదంటే మంచి ఆ వైబ్ ని నువ్వు ఎంజాయ్ చేసినావా?
ఎంజాయ్ చేసినా, తల్లిలాగా ఫీల్ అయినా, తల్లి బాధ్యత తీసుకున్నా, తల్లిలాగా చేసిన.
ఆ,
ఆ! తల్లి, తండ్రి బాధ్యత నేనే తీసుకొని చేసిన.
ఉమ్.
ఒక ప్రొడ్యూసర్ లాగా, గిడ్యూసర్ లాగా మనం ఎందుకు చేస్తాం? ఆయన చెయ్య వాళ్ళు సినిమాల గురించి చేస్తారు, డబ్బుల గురించి చేస్తారు.
<laughs>
ఇక్కడ
మరి ఇప్పుడు పెళ్లి అంటేనే ఒక సినిమా తీసినంత వి- ఆ, పని, దానికి ఖర్చు పెట్టాల్సింది నువ్వే కదా మమ్మీ అప్పుడు.
ఆ! ఆ! అది పెట్టాల్సింది నేనే. కాకపోతే అట్లా మనం అట్లా అనుకోవద్దు కదా!
ఉమ్,
పిల్లల పెళ్ళిళ్ళు చేసే కన్నత కన్నప్పుడు పిల్లల పెళ్ళిళ్ళు చేసే బాధ్యత మనది. మనం అట్లా అట్లా ఎట్లా అనుకుంటాం?
అంతే అంటావు.
మనం ఒక తల్లిగా చేసిన నేను సంతోషపడ్డా.
ఇప్పుడు రేపు పొద్దుగాల రేపు పొద్దుగాల నాకు తడిసిపోతుంది నా పిల్లలకి చేసేటప్పుడు నేను.
ఆ!
ఆ, నేనైతే ప్రొడ్యూసర్ లెక్కనే ఫీల్ అవుతా నేను, <laughs> తల్లిదండ్రి లెక్క కాకుండా.
ఆ! ఆ! వద్దు అట్లా ఫీల్ కావద్దు. నువ్వు ఒక సినిమా తీసినప్పుడు, ఒక సీరియల్ తీసినప్పుడు ఆ డబ్బులు పెడుతున్నావు కాబట్టి ఆ!
ఆ, ఆ. ఖర్చు అవుతుంటే అమ్మా అనిపిస్తదేమో ఇక.
వాళ్ళకి పెట్టు. వాళ్ళ అట్లా అనుకో.
నువ్వు ఖర్చు పెట్టుడేందో కానీ నాకు పెళ్లిలో ఖర్చు అవుతుంటే నాకు అనిపించింది, అయ్యో పైసా మస్తు పోతుందిరా నాయనా అనిపించి.
నాకట్లా అనిపియలేదు.
ఆ, నాకు మమ్మీ నేను నిజంగా చెప్తున్నా కదా, ఆ రోజు నేను షాపింగ్కి పంపించిన గుర్తుందా నన్ను, నన్ను ఆకాష్ గారిని.
నాకు పెళ్లి చేస్తున్నా. హ్మ్.
అప్పుడు ఆ రోజు నాకు నేను ఆ కొనుక్కునే అది నా కాస్ట్యూమ్ ఏదైతుందో, నేను సూట్ కానీ నా సల్వార్ కానీ నాకు మొత్తము అది కొంటుంటే నాకు లిటరల్గా ఏడుపు వచ్చింది మమ్మీ.
ఎందుకు?
ఒక్కొక్కటి ఇంత కాస్ట్లీ పెట్టి కొనుక్కుంటారు ఎందుకు, ఒక్క ఒక్క రోజు వేసుకోవడానికి అంత కాస్ట్ పెట్టి కొనుక్కోవాలా అని నాకు అనిపించింది ఆ రోజు.
తప్పదు. ఎందుకంటే మళ్ళా మళ్ళా కొనలేము కదా! మళ్ళా మళ్ళా పెళ్లి చేయలేము కదా!
ఆ, ఇక అదే అదే అనుకున్నా, ఇక మనసుకి అదే చెప్పుకున్నా నేను.
ఒకసారి హ్మ్. అదే నేను కూడా చాలా గ్రాండ్‌గానే చేయాలనుకున్నా. ఎందుకంటే మళ్ళా మళ్ళా వెనక ముందు ఎవరు లేరు.
ఉమ్,
ఉన్నోనివి ఒక్కనివి. అన్నీ మంచిగా చేయాలి. పిన్ని ఏది చెప్తే అది వెనక ముందు ఆడకుండా ఆహ్, పిన్ని మాటలు పట్టుకొని పిన్ని ఇది చేయాలంటే ఆ! సరే చేద్దాం. అది చేయాలంటే ఆ! సరే చేద్దాం. ఏది చేయాలన్నా అది చేద్దాం. నేను చేసిందని కాదు. పిన్ని పది చేసింది. పది చూసింది. ఆమెకు అన్నీ తెలుసు. కాకపోతే అందుకే ఆమెను ముందు నిలబెట్టిన.
ఉమ్.
నిలబెట్టి నువ్వేం చెప్తే నేను అట్లనే చేస్తా.
ఇంకా పెద్ద పిన్ని కూడా చేసింది.
పెద్ద పిన్ని ఇంకా అది చేయలే పాపం, నేను చేయలే. ఈ చిన్న పిన్ని అంటే ఒక పెద్దింట్లో పడ్డది.
ఉమ్. ఇంకా అంటే ఆమె రాకూడదు కాబట్టి ఇక అంటే రాకూడదు అని ఏం లేదు, మీరు అట్లా ఫీల్ అయ్యిర్రు అంతే.
ఆ! మేము మేమిద్దరము రాకూడదు కదా! మేము అట్లా ఫీల్ అయినాము. పిల్లల పిల్లల జీవితాలు బాగుండాలి కదా!
ఇంకా చెల్లెళ్ళు కూడా మంచిగా చేసిర్రు, సౌమ్య అమ్ములు.
ఆ! చెల్లె అందరు బాగా చేసిండ్రు. అన్నిటికీ పిన్ని అంటే నాయనమ్మ ఉంది కదా, పిన్ని వాళ్ళ ఇంట్లో పిన్ని ఫ్యామిలీ పెద్దది.
ఉమ్,
పిన్ని నాలుగు చూస్తుంది చేస్తుంది. ఆ నాయనమ్మ ఎక్కడ పోయినా పిన్నిని తీసుకుపోతుంది. అన్న వాళ్ళ ఆడబిడ్డలు ఉన్నారు కదా, ముగ్గురు ఆడబిడ్డలు ఉన్నారు. వాళ్ళ దాంట్లో ఏదైనా కానీ పిన్నిని పిన్నిని చేయమంటారు. పిన్నికి కొంచెం తెలుసు. మేము పెద్దోళ్ళమైనా మేము చేయలే, మేము చూడలే, మాకు తెలియదు అంత.
ఉమ్,
దానికి తెలిసినంత మాకు తెలియదు. ఎందుకంటే నాయనమ్మ పక్కనుంది, పిన్నికి అన్నీ చెప్తుంది కాబట్టి అట్లా కొన్ని పిన్నికి తెలిసినాయి.
ఉమ్,
పిన్ని నాయనమ్మ కూడా వచ్చింది, నాయనమ్మ కూడా చేసింది, నాయనమ్మ పిన్ని అని. ఇప్పుడు పెద్ద పిన్ని వాళ్ళకు చేస్తే కూడా నాయనమ్మ పిన్నే చేస్తారు కదా.
ఉమ్,
ఇప్పుడు మేము చేసేటట్టున్నామా? నేను చేసేటట్టున్నా? నేను చేయను కదా.
అదే.
మరి ఆమె చేసేటట్టుందా? చేయదు కదా. మరి నేను మొన్న నీ పెళ్ళిళ్ళు ఆమె చేసిందా, నేను చేసిందా?
ఉమ్,
కాకపోతే మేము ఎంటర్లలో పక్కకు అటు ఇటు షాపింగ్కి అయితే వచ్చినాం కానీ మేము ఏది ముట్టలేదు కదా, ముట్టకూడదు కదా.
ఉమ్.
పిల్లలు బాగుండాలని ఏ తల్లిదండ్రైనా తల్లి కోరుకుంటుంది.
సర్త అది సో సౌమ్య అమ్ములు పెళ్ళికి అయితే నేనే చేస్తా అనుకో.
ఇప్పుడు మీరు ఉన్నారు, కళ్యాణి ఉన్నది, నువ్వు ఉన్నావు, పిన్ని ఉంది, నాయనమ్మ ఉంది, మీరు చేస్తారు.
అయ్యో. ఉమ్, అదే.
ఆ తర్వాత మేము ఇంట్లో ఏం చేయాలన్నా, మేము మొన్న పెళ్ళికి ఎక్కడున్నామో ఏం చేయాలనో అదే చేసినాం. కానీ మెయిన్ మెయిన్ వాటికైతే ముందుకు మేము రాలేదు కదా. అదే చెప్తున్నా. ఇప్పుడు వాళ్ళకి ఇద్దరు పెళ్ళి పిల్లలు సౌమ్య అమ్ములు ఉన్నారు కదా, వాళ్ళ పెళ్ళి కూడా పిన్నే రావడం తప్పదు, పిన్నే రావాలి, నాయనమ్మనే రావాలి.
ఉమ్,
వాళ్ళిద్దరు ఉంచి నిలబడి ముందు యూజ్ చేస్తుంటేనే వెనక వాళ్ళు ఏం చెప్తే అది మేము చేస్తాం. కానీ అదంతా కరెక్ట్ కాదు. కొన్ని మంచిగా ఉండాలన్నా కొన్ని వదులుకోవాలి, కొందరిని అది అట్లుంటుంది అన్నమాట.
ఉమ్. చలో ఇక ఇప్పటి వరకు మొత్తం చాలా ఇదైపోయింది. ఇంకా లాస్ట్ సెగ్మెంట్కి వచ్చేసినాం మనము. ఆ, ఇక twenty twenty six comeback bang అన్నట్టు. సో ఇప్పుడు ఎట్లా ఫీల్ అవుతున్నావు? మళ్ళీ నీ ఛానల్ ఓపెన్ అవుతుంది అండ్ మంచి కంబ్యాక్ ఇస్తున్నా. నేను నీతో కొన్ని షూట్లు చేసి వచ్చిన, ఆ, సినిమా రేంజ్ స్టైల్లో చేపిస్తున్నా, నీ మస్తు సతాయిస్తున్నా కూడా నిన్ను.
అవును,
ఆ, అది ఎట్లా అనిపిస్తుంది నీకు? అంటే ఇప్పుడు నేను సతాయిస్తున్నా అంటే అది నీకు స- నేను సతాయించడం లెక్క అనిపిస్తుందా, లేకుంటే అది కూడా ఎంజాయ్ చేస్తున్నావు అంటే మంచిగా అనిపిస్తుందా నీకు?
ఎంజాయ్ చేస్తున్నా.
ఉమ్,
ఎందుకనంటే మళ్ళీ చూస్తుర్రు మమ్మీ చేద్దామనంటే నాకు కూడా కొంచెం ఆశ కలిగింది, చేద్దాంలే కష్టమైనా సరే చేద్దాం అనిపించింది.
ఉమ్,
ఎందుకంటే అప్పుడు కొంచెం అలవాటు అయిపోయింది మాట్లాడి మాట్లాడి.
కరెక్ట్.
ఇప్పుడు కొంచెం ఇంట్లోనే ఉండి నువ్వు కూడా మాట తక్కువ అయిపోయింది మెయిన్గా, అది ఎవరితో మాట్లాడాలని మాట తక్కువ.
అది ఇప్పుడు ఇప్పుడు నీకు ఆ భయం అనిపిస్తుందా? పోనీ స్టార్టింగ్ లో అంటే అనిపించలేదు, అప్పుడంతా నేనే చూసుకున్నా. కానీ ఇప్పుడు అనిపిస్తుందా మళ్ళా? ఇప్పుడు దాకా అయితే నిన్ను చూసిర్రు, కాకపోతే ఇ- ఇకపై చేయబోయేది చూస్తారా అనే ఒక భయం అనేది ఉందా నీకు మనసులో?
భయం ఉంది, కాకపోతే చూస్తారన్న ఒక నమ్మకం కూడా ఉంది.
ఉమ్,
నేను మానేసిన తర్వాత కూడా ఒక ఐదు వందల మంది చూస్తున్నారు మమ్మీ అని అన్న తర్వాత అప్పుడు నాలోనే లేచింది ఆశ.
రైట్.
ఎందుకనంటే చూస్తుండ్రా మనం ఎందుకు పోగొట్టుకోవాలి నా ఫ్రెండ్స్ని, పదిహేను వందల మంది ఫ్రెండ్స్ నాకున్నారు, వాళ్ళని నేనెందుకు పోగొట్టుకోవాలి, వాళ్ళు నన్ను పోగొట్టుకోలే చూస్తున్నారు, నేనెందుకు పోగొట్టుకోవాలి, నేను మళ్ళీ వాళ్ళ ముందుకెళ్తే మేము మేము ఫ్రెండ్స్ అవుతాం కదా, మళ్ళీ ఒక నాకున్నారు ఇంత బంధువులు ఉన్నారు కదా అన్నట్టు ఒక ఫీలింగ్ వచ్చింది.
ఉమ్, ఉమ్.
చలో, ఇక లాస్ట్ అండ్ ఫైనల్. ఇక ఇప్పటి వరకు ఉన్న సెగ్మెంట్స్ అన్ని కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ర్యాపిడ్ ఫైర్ అన్నట్టు కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, టకాటక్ చెప్పాలి నువ్వు. ఓకే, ఏది కష్టం, cooking or YouTube?
Cooking అయితే కష్టమే. యూట్యూబ్ కష్టం.
YouTube easy అంటావా?
కష్టం, కష్టం లేనిది ఏది రాదు.
అదే నేను చెప్తున్నా, ఏది ఈ రెండిట్లో ఏది కష్టం నీకు?
యూట్యూబ్ ఏం కష్టం కాదు, కుకింగ్ కష్టం.
ఉమ్, అంతే అంటావా? కుకింగ్ ఇప్పుడు యూట్యూబ్ లో కుకింగ్ చేసే పెట్టాలి కదా మరి, అది కూడా కష్టం.
కుకింగే చేసి పెట్టాలి, కష్టమని కష్టం కూడా చెప్పాలి.
ఆ,
యూట్యూబ్లో అందరూ కుకింగ్ చేసే వాళ్ళకి ఎంత కష్టమో వాళ్ళకి తెలుస్తుంది.
అంతే.
ఇప్పుడు జాబ్కి వెళ్తారు మీరు, జాబ్కి వెళ్ళి పొద్దున పోయి సాయంత్రం వస్తారు.
ఇది ర్యాపిడ్ ఫైర్, ఒక మాటలే చెప్పాలి అట్లా. <laughs> కుకింగ్ కష్టం అంటూ. ఓకే, సబ్స్క్రైబర్స్ ఎక్కువ కావాలా లేదంటే కాంప్లిమెంట్స్ ఎక్కువ కావాలా నీకు?
సబ్స్క్రైబర్స్ ఎక్కువ కావాలి నాకు. సబ్స్క్రైబర్స్.
సబ్స్క్రైబర్స్ వస్తేనే కాంప్లిమెంట్స్ వస్తాయి కదా, సో సబ్స్క్రైబర్స్ ఉంటేనే కాంప్లిమెంట్స్ అంటావు.
అంతే.
సో నువ్వు రియల్ ఆర్ ఫేక్ అనేది ఎప్పుడు ఉంటది? అంటే కెమెరా ఆన్ అయినాక నీలాగా నువ్వు ఉంటావా లేదంటే ఆఫ్ అయినాక ఉంటావా?
నేను ఎప్పుడు ఇట్లనే ఉంటా.
ఆ? ఎప్పుడు ఇట్లనే, ఎప్పుడు ఇట్లనే కామెడీ పీస్ లెక్క ఉంటది అన్నట్టు.
అంతే. <laughs>
లాస్ట్ అండ్ ఫైనల్ నా గురించి అన్నమాట. నీ కొడుకును ఒక వ్లాగర్ లెక్క చూస్తావా లేకుంటే ఇంట్లో ఒక న్యూసెన్స్ లెక్క చూస్తావా?
ఏ అదేం లేదు, ఏ నాకు
ఆ. నువ్వు సేఫ్ ఆన్సర్ చెప్పొద్దు, కరెక్ట్ గా చెప్పాలి, కుల్లా చెప్పాలన్నట్టు. ఇది నేను ఎక్కువ న్యూసెన్స్ చేస్తానా లేకుంటే వ్లాగింగ్ కరెక్ట్ చేస్తానా?
లాగిన్ కరెక్ట్ చేస్తా.
ఉం? ఏం చేస్తా?
లాగిన్ లాగిన్ లాగిన్
లా- లాగిన్ కాదు, లాగిన్ లాగౌట్ కాదు, బ్లాగింగ్ అను. బ్లాగింగ్, బ్లాగింగ్.
లాగిన్ లాగిన్. ఇగో ఇదే పదిసార్లు అనిపించద్దు. ఒక్కసారి అన్న తర్వాత ఇవాళ సెట్ అయిపో వాళ్ళు తెలుసుకుంటారు. ఊరికేం కరెక్ట్గా అనిపించదు, వచ్చినట్టు మాట్లాడాలి.
ఆ, ఉమ్.
స్టైల్ కొట్టుకుంటూ మాట్లాడొద్దు, మనకు వచ్చినట్టే మాట్లాడాలి.
అంతే అంతే, లాగింగే లాగుతా ఉందాం మనం అంతే.
లాగుతా
సో మమ్మీ, సో ఈ ఇక్కడతో మన ఇదంతా కంప్లీట్ అయిపోయింది, మన పోస్ట్ పోడ్కాస్ట్ కంప్లీట్ అయిపోయింది. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క లేడీస్కి, ఫ్యూచర్ మదర్స్ ఉంటారు, వాళ్ళందరికీ ఏదన్నా మంచి మెసేజ్ ఇవ్వాలనుకుంటే ఏమిస్తావు? అటు చూస్తే.
మంచి మెసేజ్ అంటే ఒక మంచి తల్లిగా ఉండాలి పిల్లలకు,
ఉమ్.
అలా మంచి చెడులు చూసుకోవాలి, వాళ్ళకు ఒక మంచి లైఫ్ని ఇవ్వాలి, వాళ్ళకు ఒక మంచి పేరును తీసుకురావాలి తల్లి ఉండి.
ఉమ్.
అంతే నేను కోరుకునేది. ఇంకా
ఇక మదర్స్ అన్న తర్వాత ఇంకా అంతకు మించి ఏమి ఇస్తారు? ఇక మదర్ లైఫ్ వచ్చిన తర్వాత ఇక మదర్ సజెషన్ ఇస్తారు. పెద్ద పెద్ద సినిమాటిక్ వ్యూ, సినిమాటిక్ డైలాగులు, సెలబ్రిటీస్ చెప్పినట్టు చెప్పడం అంటే అట్లాంటి ఎక్స్పెక్ట్ చేయలేమన్నట్టు.
అవన్నీ మనకు రావు.
సో సో చూసారు కదా, ఇది అమ్మ స్టోరీ.
ఎవరెవరి మనసులో ఏమో.
అమ్మ స్టోరీ ఎండ్ కాలేదు, ఇకపై మళ్ళీ కంటిన్యూ అవబోతుంది. ఇప్పటి వరకు పడింది కామా కాదు, సారీ, ఇప్పటి వరకు పడింది ఫుల్ స్టాప్ కాదు, కామా అన్నట్టు. ఇకపై నుంచి మళ్ళీ జర్నీ స్టార్ట్ అవబోతుంది. జర్నీలో మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం అన్నట్టు. మీ సపోర్ట్ లేకుండా మేము ఏం చేయలేము, నాకు కానీ అమ్మకు కానీ.
చేయండి,
ఈ కంబ్యాక్ని మరీ పవర్ఫుల్గా చూడాలి అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే. అండ్ ఈ వీడియోకి అయితే ఇంత గైస్. నెక్స్ట్ వీడియోలో మంచి మళ్ళీ మళ్ళీ మంచి వీడియో చేస్తూ మళ్ళీ కనపడతా, మీ ముందుకు వస్తాను నేను. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి.
కమెంట్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే, నమస్తే.
నమస్తే.